నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం అండి. అందరికీ అక్షయ తృతీయ శుభాకాంక్షలు. ఈ అక్షయ తృతీయ అందరికీ ఆనందాలను, సుఖ సంతోషాలను, ఆయురారోగ్యాలను, సిరి సంపదలను, ధనధాన్యాలను చేకూర్చాలని కోరుకుంటున్నాను. మనకు అక్షయ తృతీయ ముప్పైవ తారీఖు బుధవారం. ఇది వైశాఖ మాసంలో అక్షయ తృతీయ తృతీయ అని మనం జరుపుకుంటాము. చైత్ర అమావాస్య మొన్న ఆదివారం రోజు అయిపోయింది కదా. ఇంకా ఈరోజు పాడ్యమి, సోమవారం పాడ్యమి, రేపు విధియ మంగళవారము, బుధవారం తదియ. తదియ రోజు అక్షయ తృతీయ అని చేసి జరుపుకుంటారు. ఇది ఇప్పటి కాలం నుంచి కాదండి, ఎప్పటి కాలం నుంచో చేస్తున్నారు. అక్షయ తృతీయ అంటే ఒక అక్షయ పాత్ర. అక్షయ పాత్ర అనేది దేనిని అంటారు? మనము ఏదైనా ధనము కానీ లేదా ఆ ధాన్యము కానీ ఒక పాత్రలో వేస్తే మనము అది వాడుతూ ఉంటే అది తరగకుండా వస్తూ ఉంటుంది చూడండి, అది దానినే అక్షయ పాత్ర అంటారు. మీకు అర్థమై ఉండొచ్చు, కానీ దీని అర్థం మాత్రం ఇదేనండి. నేను ఎన్ని ఎవ్వరు ఏం చెప్పినా చెప్పినా సరే అక్షయము అంటే అక్షయ పాత్ర అని మనం బాగా గుర్తుపెట్టుకోవాలి. పూర్వంలో ఎవరైనా భోజనం పెడుతున్నారు అంటే ఆ భోజనం తరగకుండా ఎంత జనాలకైనా పెట్టే అవకాశం ఉంటుంది చూడండి. అక్షయ పాత్ర అంటారు చూడండి. ఆ అక్షయ పాత్ర నుంచి ఆ భోజ ఆ పలహారాలు, భోజనము అధికంగా వస్తూ ఉంటుంది. ఎంతమంది జనాలు వచ్చినా కూడా సరిపడే భోజనము పెట్టినప్పుడే అది అక్షయ పాత్ర అని నేను అనుకుంటాను. ధనము కూడా మనము ఎంత వరకు సంపాదించుకున్నాము, ఎంతవరకు దాచి పెట్టుకున్నాము అనేది మనకు అక్షయ పా పాత్రలు ఏమిటండి ధనం దాచుకోవడానికి? బ్యాంకులు బ్యాంకులు లేదా ఇంటిలో ఏ బీరువాలో, ఏ కబోర్డ్సో, ఏ పూర్వకాలము ట్రంకు పెట్టెలో, ఇవేనండి అక్షయ పాత్రలు అంటే. ధనము తరగకుండా, ధాన్యము తరగకుండా ఉంటేనే అక్షయము అంటే క్షేమము, శుభము అనే నేను చెప్తాను. మా పెద్దలు కూడా, మా తాతయ్య కూడా అలాగే చెప్పేవాడు. అక్షయం అంటే ఏమీ లేదు, అదొక శుభ శుభమైన రోజు. ఆ రోజు ఏ పని చేసినా శుభం కలుగుతుందని, అంటే ఒక పెళ్ళి సంబంధం వెతికిన అమ్మాయిని కానీ అబ్బాయి కానీ వెతికిన, పెళ్ళి ముహూర్తం పెట్టుకున్న, ఒక పెళ్ళి కుదిరినా అదొక శుభమే అనుకోవాలి. ఆ తర్వాత మనకు మిగతా ఏమిటి అక్షయము అంటే, ఒక మంచి ఇల్లు లేని వాళ్ళు ఒక మంచి ఇల్లు కొనుక్కున్నారనుకోండి, అది అక్షయమే కదా. ప్లాటు లేని వాళ్ళు చక్కగా ఒక ప్లాటు, రెండు ప్లాట్లు, మూడు ప్లాట్లు ఇలా కొనుక్కున్నారనుకోండి, డబ్బు ఉంటేనే కదా, ఆ డబ్బు ఉంటేనే కదా మనం ఏదైనా ప్లాన్ చేయడానికి, ఏది కొనాలన్నా ముందుకు వెళ్ళడానికి, అది కూడా అక్షయమే అంటారు. ఆ తర్వాత ధాన్యము, మనం ఇంట్లో ఎంత ధాన్యము తరగకుండా ఉంటుందో ఒక్కొక్కసారి ఆశ్చర్యపోతాము. చిన్న గుండీలో అన్నం వండి ఎవరైనా చుట్టాలు వస్తే అందరికీ సరిపడా భోజనము కడుపు నిండింది అన్నప్పుడు మనకు తృప్తి అనిపిస్తుంది. అదొక అక్షయము. ఏమంటారు? ఇవన్నీ మనం శుభదాయకంగా తీసుకునే ప పనులన్నీ అక్షయానికి సంబంధించినయే. చూడండి, ఒక మంచి ఆ రోజు అక్షయ తృతీయ రోజు మంచి పనులు ప్రారంభ ప్రారంభించడానికి, తర్వాత వ్యవసాయదారులు కూడా ఆ రోజు పొలంకు వెళ్ళి దున్నడానికి ప్రా ప్రారంభించుకుంటారు ఆ రోజు. అది కూడా అక్షయము. భూతల్లిని ముందుగా శుభంగా ప్రారంభం చేసుకోవడానికి, సాగు చేసుకోవడానికి ఆ రోజు మంచి రోజు కాబట్టి ఆ రోజు నుంచి ప్రారంభం చేసుకుంటారు. ఆ భూతల్లి మనకిచ్చిన ధాన్యమే కదా, మనము ముప్పూటల హాయిగా భోజనం చేసి హాయిగా ఉంటున్నాము. ఇవన్నీ ఒక అక్షయ పాత్ర అనే దానికి పాత్ర పెట్టారు. ఈ మనం చేసుకునే శుభదాయక పనులన్నీ ఏ ఆటంకాలు జరగకుండా ముందు ముందుకు వెళుతూ ఉంటేనే అదే అక్షయము. ఈ రోజులో అక్షయ తిథి అంటే బంగారం కొనడమే. కొనొచ్చు, తప్పులేదు, డబ్బు ఉంటే బంగారం కొనొచ్చు, మేడలు కొనొచ్చు, ఏమంటారు మీరు? కాబట్టి బంగారం కొనడంలో తప్పులేదు, కానీ అదే పద్ధతి అని అనుకోవడము నాకు కొద్దిగా తప్పే అనిపిస్తుంది. అక్షయం అంటే నేను ముందు చెప్పాను చూడండి, ఇవన్నీ అక్షయానికి సంబంధించినవే. చక్కగా ఆ రోజు అక్షయ తృతీయ రోజు ఉదయమే లేచి కాలకృత్యాలు తీర్చుకొని
స్నానము ఆచరించి చక్కని దుస్తులు ధరించి పూజా కార్యక్రమంలో నిమగ్నం కావాలి.
శుభ్రంగా ఇల్లు వాకిలి శుభ్రం చేసుకొని, పూజ రూమ్ శుభ్రం చేసుకొని, పూజ గదిలో మంచిగా ఒక వెంకటేశ్వర స్వామి, లక్ష్మీదేవి ఉన్న ఫోటో పెట్టుకొని, ఒక చిన్నగా కలశము, మీకు కలశము ఆనవాయితీ ఉంటే కలశం పెట్టుకొని, ఒక రాగి చెంబు నిండా నీళ్లు కానీ బియ్యం కానీ తీసుకొని దాని మీద మన రూపాయి కాయిన్స్ వేసి ఆ చెంబులో మామిడాకులు కానీ తమలపాకులు కానీ కలుషంగా తయారు చేసుకొని దానికి ఒక కంకణం కట్టి బొట్లు పెట్టి ఆ పటము ముందు బియ్యం పోసి దానిపైన ఈ కలశాన్ని పెట్టి ఇరువైపులా దీపారాధన చేసుకొని చక్కగా మీకు పూలు పళ్ళు ఉంటే స్వామివారికి అమ్మవారికి కలశానికి అలంకరించండి. పళ్ళు ప్రసాదంగా పెట్టండి. అటుకులు బెల్లము ఒక గిన్నెలో పెట్టండి. పాలు ఒక గిన్నెలో పెట్టండి. పాలు అంటే కూడా అక్షయమే, శుభ శుభదాయకం. ఇవన్నీ చేసుకొని పూజా మందిరంలో చక్కగా పూజా కార్యక్రమం అయిపోయినాక ఒక అష్టోత్తరం కానీ లక్ష్మీ అష్టోత్తరం కానీ మీకు వస్తే విష్ణు సహస్రనామం కానీ, ముఖ్యంగా లక్ష్మీ అష్టోత్తరాలు నూట ఎనిమిది ఉంటాయి బుక్లో. నోటికి వస్తే కంఠస్థం వస్తే అలా చదివేసుకోండి. చదువుకున్న తర్వాత మంచిగా చక్కగా మంచి పాయసం తయారు చేసుకోండి. పాయసం బియ్యము, పాలు, బెల్లము ఈ మూడు ముఖ్యం. జీడిపప్పులు, ఆ పప్పులు ఈ పప్పులు మీ ఇష్టము. మంచిగా నెయ్యితో పాయసం చేసి ఆ పాయసము క్షీరాన్నము అంటే క్షీరం అంటే పాలు కదా, పాలతో పాయసము వండి స్వామికి నైవేద్యం పెడితే అది కూడా అక్షయమే. ఆ ప్రసాదం స్వామి దగ్గర పెట్టి దీపధూప నైవేద్యములు సమర్పించి ఇంకా ఆహారతిచ్చి అందరూ ఇంట్లో సంతోషంగా ఆ ప్రసాదము ఆ పాయసము ప్రసాదం స్వీకరించండి. ఆ ఇంటికి అంతా అక్షయమేనండి. ఇంకా అంతకంటే అక్షయము మనకు ధనధాన్యాలు, డబ్బులు, బంగారము అవి మనకు అక్షయ రూపంగా మన దగ్గరికి వస్తే అదృష్టం, అదే అక్షయము. ఈ నేను అక్షయ తిథి తృతీయ ఎలా జరుపుకోవాలన్న సంగతి చెప్పాను పద్ధతి. అలాగే షాపులండి, ఏ షాప్ అయినా సరే అది కూడా ఒక అక్షయం లాంటిదే కదా. ఆ షాపులలో కూడా ఈ అక్షయ తృతీయ చాలా చాలా వైభవంగా జరుపుకుంటారు. దీపావళి రోజు లక్ష్మీ పూజలు ఎలా చేస్తారు, అక్షయ తృతీయ రోజు బంగారం షాపుల్లో ఏ షాపుల్లో అయినా సరే ఈ అక్షయ తృతీయ అనేది చాలా ఆనందంగా శుభదాయకంగా జరుపుకుంటారు. నాకు తెలిసిన విధంగా మా పెద్దవారు చేసే విధానంగా అక్షయ తృతీయ అంటే ఈ పద్ధతిగా చేస్తారు అనే సంగతి నాకు తెలిసి మీకు తెలియజెప్తున్నాను. ఇంకొకటి అక్షయ తృతీయ అంటే అక్షయ పాత్ర.
అక్షయ పాత్ర అంటే అమృతమే అనుకోవాలి. దానవులు దేవతలు సముద్రాన్ని చిలికినప్పుడు అక్షయ పాత్ర వస్తుంది చూడండి. ఆ అక్షయ పాత్ర కూడా అమృతం లాంటిదే. ఆ అమృతం బొట్టు ఎక్కడ పడిందో మొన్న ప్రయాగ్రాజ్లో కుంభమేళా జరిగింది చూడు, అక్కడ ఒక ఒక్క బొట్టు పడినందుకే అంత బ్రహ్మాండమైన మాకు ఉత్సవాలు జరిగినాయి. ఆ అక్షయ పాత్రలో ఏది ఒక్క చిన్న అమృతం బొట్టు దొరికినా చాలు మన దేశమే అక్షయమైపోతుంది. కాబట్టి ఆ అక్షయ పాత్రనే ఈ మనకి ఇదంతా ఈ ఈరోజు లక్ష్మీదేవి ఉద్భవించిందని, అక్షయ పాత్ర రాక్షసులు దేవతలు పాల సముద్రాన్ని చిలుకితే ఈ అక్షయ పాత్ర వచ్చిందని, ఈరోజే వచ్చిందని పూర్వీకులు చెప్తారు. ఈ వైశాఖ మాసం అంత శుభదాయకం అన్నమాట. ఈ వైశాఖ మాసము మనకు నెక్స్ట్ వచ్చేది మనకు నెక్స్ట్ వచ్చేది జ్యేష్ఠ మాసం. ఇంకా జ్యేష్ఠ మాసము ఆ తర్వాత మనకు మళ్ళీ మనకు మళ్ళీ దక్షిణాయనం మొదలవుతుంది. కాబట్టి ఈరోజు అక్షయ తృతీయ రోజు అందరూ చక్కగా ఒక పండగ వైభవంగా నిర్వహించుకొని చెప్పిన విధంగా అన్నీ సమకూర్చుకొని ఆఖరికి పూజా సమయము అంత ముగిసిన తర్వాత కొబ్బరికాయ కొట్టి స్వామికి హారతిచ్చుకొని అందరూ ఇంట్లో ఆ ప్రసాదాన్ని భుజించినప్పుడే, ఆ పాలతో చేసిన పాయసం భుజించినప్పుడే మనకు కూడా అమృతం దొరికినట్టుగా భావించుకోవాలి. ఇంతకంటే అక్షయము మరొకటి ఉండదేమో అనుకోవాలి. బంగారము అంటే మీ ఇష్టం, అది మీకు డబ్బు ఉంది అంటే ఒక నామక వాస్తు కూడా కొద్దిగా అంత బంగారం కొనాలి అనే ఒక సిద్ధాంతం పెట్టుకున్నారు చూడండి. అది ఎక్కడి నుంచి మొదలైందో తెలియదు కానీ ఆ సిద్ధాంతం ఉన్న వాళ్ళు కొనుక్కోండి, తప్పేం లేదు. బంగారం కొనుక్కుంటే ఈరోజు బంగారం రేట్ ఎంత ఉందో తెలుసు కదా. అలా బంగారం కొనుక్కోవాలనుకున్న వాళ్ళు కొనుక్కోండి. శుభ్రంగా దేవుడి దగ్గర పెట్టి ఏ వస్తువైనా కూడా మీరు ఏది శరీరంలో వేసుకునేది ఏ వస్తువైనా సరే దేవుడి దగ్గర పెట్టి చక్కగా పూజించుకొని ఆ వస్తువును ధరించండి. శరీరానికి అంతా అక్షయమే కలుగుతుంది. అక్షయం అంటే ఏందండి? శుభము, మంగళకరము, శుభాయదానం అంటారు చూడండి, అది అక్షయము, శుభము, లాభము. లాభం వస్తే కూడా అక్షయమే.
మనకు ఏదైనా బిజినెస్లో కానీ, ఏదైనా ప్లాట్లో, రియల్ ఎస్టేట్లో ఇలాంటివన్నీ వాళ్ళు చక్కగా ఇట్లాంటివన్నీ కొద్దిగా నమ్ముతారు. ఎందుకంటే వాళ్ళకు బిజినెస్ ఎంత లాభంగా పోతే అంత అక్షయము. ఇలాంటివన్నీ అక్షయ తృతీయ రోజు ప్రారంభించుకోవడానికి, మొదలు పెట్టుకోవడానికి, ఏదైనా మంచి పనులు చేయడానికి ఇదంతా మనకు తెలిసిన విషయమే. కాబట్టి అందరూ ఆనందోత్సవాలతో అక్షయ తృతీయ చక్కగా జరుపుకోవాలని కోరుకుంటున్నాను. అందరికీ శుభం కలగాలని కూడా, జయం కలగాలని కూడా కోరుకుంటున్నాను. ఇదేనండి ఈనాటి అక్షయ తృతీయ వీడియో. నమస్కారం అండి.